పార్వతి గారు ఉన్నారు Janasena నుంచి. శివపార్వతి గారు నమస్తే అండి. ఏంటి ఎలా చూడాలి అంటే అన్ని అంశాలు నివేదికలో ఉండాలి, వన్యప్రాణులు అంటే ఎలాంటి హాని కలిగాయి వాటికి, అటవీ భూముల సంరక్షణకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది Janasena సంబంధించి కూడా. మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటంటే మాకున్న సమాచారం ప్రకారం యాభై రెండు ఎకరాలు మాత్రమే కబ్జాకు గురైంది అన్నప్పటికీ కూడా కొన్ని వందల ఎకరాలు కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి, అవి బయటకు రాలేదు. రెవెన్యూ అధికారులు కావచ్చు, అటవీ శాఖ అధికారులు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయితే ఇంకా కీలక సమాచారం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుందనేది కూడా వినిపిస్తోంది. ఏమంటారు?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, అలాగే నైన్ ప్రైమ్ నైన్ వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి. నైన్టీన్ ఎయిటీ అంటే పంతొమ్మిది వందల ఎనభైలో మన రాష్ట్ర విస్తీర్ణ, నా వాయిస్ నాకే
రైట్ రైట్ చెప్పండి. క్లియర్గానే ఉంది, క్లియర్గానే ఉంది.
వాయిస్ వస్తుంది, డిస్టర్బెన్స్ ఏదో సమ్ డిస్టర్బెన్స్ ఉంది.
అది మీ సైడ్ నుంచే, ఇక్కడ అంతా బాగానే ఉంది మేడం, చెప్పండి.
మనకి పంతొమ్మిది వందల ఎనభైలో మన అటవీ ప్రాంత విస్తీర్ణ, ఆంధ్రప్రదేశ్ అటవీ ప్రాంత విస్తీర్ణ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన లెక్కల ప్రకారం మనకి దాదాపు అరవై మూడు వేల ఎకరాల చిల్లర ఉంది. అరవై మూడు వేల స్క్వేర్ కిలోమీటర్ సారీ అరవై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు స్క్వేర్ కిలోమీటర్లు. ఇది మనకి ఇండియన్ ఫారెస్ట్ సర్వే ఇచ్చిన రిపోర్టు పంతొమ్మిది వందల ఎనభైలో. అక్కడి నుంచి వివిధ ప్రభుత్వాలు మారి అట్లా చిన్నగా రెండు వేల పంతొమ్మిదికి మనకున్న ల్యాండ్స్ ఎలాగా తగ్గిపోయాయంటే ముప్పై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్స్కి చేరిపోయింది. అంటే ఇన్నాళ్ల పరిపాలనలో ఎవరైతే పరిపాలించని అరవై మూడు వేలు ఉన్నదాన్ని ముప్పై ఐదు వేల ముప్పై ఏడు వేల కిలోమీటర్లకి కరిగించేశారు. ఈ ల్యాండ్ అంతా ఏమైపోయింది? సరే, కొన్ని డాటెడ్ ల్యాండ్స్ కానీ, కొన్ని వ్యవసాయ పోడు వ్యవసాయం అని కొంతమంది పేదలకు మేము పట్టాలు పంచాము, అది ఇది అని ప్రభుత్వాలు ఆ సమర్థించుకుంటాయి. కానీ ఈ ల్యాండ్స్ ఏవైతే పంటలు అది పోడు వ్యవసాయం చేయడానికి కొంతమందికి రైతులకి అడవి భూములను ఏవైతే కేటాయించారో వాటిని లీగలైజ్ చేసి పట్టాలుగా మార్చి అమ్ముకోవడానికి హక్కు ఏదైతే గత ప్రభుత్వం కల్పించిందో దీన్ని మిస్యూజ్ చేసింది ప్రభుత్వం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ముప్పై మూడు వేల స్క్వేర్ కిలోమీటర్స్ ఇప్పుడు twenty three thousand eight hundred change square కిలోమీటర్స్కి వచ్చింది. అంటే దాదాపు పదివేల పైన అటువంటి పదివేల పైనే తినేశారు. అంటే ఇదంతా ఎక్క ఎవరు తీసుకున్నారు, ఏ ఏ లీడర్స్ ఆక్రమించుకున్నారు? ఇది క్లియర్ గా రైతుల దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్నది. పోడు వ్యవసాయ భూముల్ని డాటెడ్ ల్యాండ్స్ కానీ డికడీ ల్యాండ్స్ కానీ ఆ ఇవి అదే ఫారెస్ట్ ల్యాండ్స్ కానీ ఏవైనా ఈ ల్యాండ్స్ ఏవైతే పట్టాలు ఇచ్చారో రైతులకి అవి మళ్ళీ ఆక్రమ ఆక్రమించుకున్నవి. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కూడా అవకతవకలు చేసి అధికారులని అడ్డం పెట్టుకొని అవకతవకలు చేసి ఎంతో మంది లీడర్స్ ఫామ్ హౌస్లు కట్టుకొని ఇప్పుడు దానిలో భాగంగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ కడపలో రెండు వందల ఎకరాలు ఏదో వాళ్ళ తమ్ముడు పేరు, తమ్ముడు కొడుకు పేరు మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పెట్టుకొని ఒక పెద్ద గేట్లు కట్టి అసలు దానిలో ఒక నలభై ఎకరాలు ఆ సర్వే నెంబర్ కూడా చెప్తా ఉండండి, పదహారు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ ప్రకారం నలభై ఎకరాలు ఆక్రమణకు గురైందని చెప్పి ఫిర్యాదు వచ్చింది.
ఎస్,
ఆ అధికారులు ఫిర్యాదు చేశారు. అక్కడి నుంచి మళ్ళీ పదహారు వందల పన్నెండు సర్వే నెంబర్ దగ్గర ఒక పది ఎకరాలు పది ఎకరాలు కబ్జా అయినట్టు, మళ్ళీ దానికి ముందు ఇంకొక ఐదు ఎకరాల పద్నాలుగు సెంట్లు కబ్జా అయినట్టు చెప్తున్నారు. ఇవి కాక రాజా నాయక్ అనే ఒక రైతు నా నాకు ఇచ్చిన భూమిని లాక్కున్నారు, కబ్జా చేశారు, మాట్లాడితే చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆయన వచ్చి జనవాణిలోనూ ఇవ్వడం జరిగింది. అట్లాగే TDP ఆఫీస్ లో పెట్టిన ప్రజా దర్బార్లో ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చారు. ఇవి కాక లోకల్ అధికారులకు ఇచ్చారు, జిల్లా కలెక్టర్ కి వాటికి ఆ రైతు వెళ్ళి తిరగడం, అది డిప్యూటీ సీఎం గారి దృష్టికి, that forest department minister ఆయనే కాబట్టి సో ఆయన దృష్టికి రావడం జరిగింది. ఈ ఇది సర్వే చేయడానికి పోలీసు వ్యవస్థ దగ్గరుండి, అంటే ఆ సర్వే చేయడానికి అధికారులు వెళ్తే వాళ్ళని భయంకరంగా కొట్టి వెనక్కి పంపించిన పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆదేశాలు క్లియర్ గా కలెక్టర్ గారి, కడప కలెక్టర్ గారికి ఆదేశిస్తే పోలీసుల సమక్షంలో అంటే బెటాలియన్ దించి సర్వే చేసుకోవాల్సిన దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ఉన్నాము. అంటే వెళ్ళి ఎంత ఫారెస్ట్ ల్యాండ్ ఉందని సర్వే చేయడానికి కూడా అధికారులు వెళ్ళలేని పరిస్థితి కడప జిల్లాలో. సో అలాంటి సర్వే అంటే బెటాలియన్ మోహరించి సర్వే చేయాల్సి వచ్చింది. సర్వే చేసిన దాని ప్రకారం రిపోర్ట్ రావాల్సి ఉంటది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎందులో గనక గవర్నమెంట్ భూమి ఆక్రమణకు గురైంది, ఏదైతే అడవి భూములు కానీ డాటెడ్ భూమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో
అక్కడ క్లియర్గా అక్కడ క్లియర్గా ఎవరైతే సజ్జల బ్రదర్స్ ఉన్నారో దివాకర్ ఎస్టేట్ అనేటువంటి నేమ్ క్లియర్గా కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో చూస్తే ఏ ఒక్క సమస్య వచ్చినా ఏదైతే ప్రజలకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి, రేషన్కి సంబంధించి కావచ్చు, ఏమైనా కుటుంబ సభ్యులు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఆధారాలు కనుక బయటపడితే సజ్జల చిట్టా అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉన్నట్లేనా?
ఖచ్చితంగా అండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మన డిప్యూటీ సీఎం గారి పరిధిలో ఉన్నది కాబట్టి, ఆయనే మంత్రి గారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అనేది అంటే ప్రాపర్ ఎంక్వైరీ జరిగిద్ది. ఆ ఎవరిని వదిలే పని లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారున్నా, వాళ్ళ తమ్ముడు గారున్నా, అల్లుడు గారున్నా, అయ్యగారున్నా, బావగారున్నా ఎవరున్నా వదిలే పరిస్థితి లేదు. అదే ఒక సజ్జల అనే కాదు, అక్కడ ఆ జిల్లాలో కానీ లేకపోతే స్టేట్ లో ఏవైతే అటవీ భూములు ఎవరెవరైతే ఆక్రమించారో ఫిర్యాదులు వచ్చినా ఇప్పటికే సర్వే చేయాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ క్లియర్ గా ఆదేశాలు ఇచ్చినాయి. ఒకప్పుడు మనది ల్యాండ్ ఎందుకు తగ్గింది, ముప్పై ఏడు వేల చదరపు కిలోమీటర్లు ఉండాల్సింది ఇరవై మూడు వేలకే ఎందుకు వచ్చింది, దీని మీద నాకు సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగింది అధికారులని.
రైట్.
ఆయన ఛార్జ్ తీసుకోగానే ముందు జియోగ్రఫికల్ గా జరిగిన ఈ సర్వే రిపోర్ట్స్ ని బేస్ చేసుకొని ఎందుకు ల్యాండ్ తగ్గిపోయింది, ఎందుకు తగ్గిందో దానికి వివరణ, అంటే పట్టాల రూపంలో ఇచ్చారా, ఆక్రమణకు గురైందా, ఆక్రమిస్తే ఎవరెవరు ఆక్రమించారు, ఎక్కడెక్కడ ఆక్రమించారు, ఎంత ఆక్రమించారు. సో ఈ కంప్లీట్ గా నాకు ఈ డీటెయిల్స్ కావాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ ని అండ్ జిల్లా ఎవరైతే కలెక్టర్స్ ఉన్నారో వాళ్ళని అందరిని ఆదేశించడం జరిగింది, అడ్మినిస్ట్రేషన్ లో ఉన్న ఆఫీసర్స్ అందరిని.
Right.
So ఇట్లాగా ఎవరైతే గ్రాబింగ్ చేశారు అనేది మాత్రం క్లియర్ గా కనుక మనకు ఎవిడెన్స్ వస్తే ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. అటవీ భూముల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇరవై మూడు శాతం రెండు ఇరవై మూడు పాయింట్ జీరో టూ పర్సెంటేజ్ ఉన్న మన అడవి భూముల్ని ఇప్పుడు కంప్లీట్ గా twenty percent తగ్గించారు, అంటే పదమూడు శాతం తగ్గించారు.
Right right Shivaparvathi గారు. రైట్
సో ఇంత తగ్గడం కూడా మనకి మన రాష్ట్రానికి ఆ మంచిది కాదు. పర్యావరణం దెబ్బతినే పరిస్థితి ఉంటది. సకాలంలో వర్షాలు రాకపోవటం, ఆ మరి విస్ఫోటనాలు, ఇవన్నీ తుఫాన్లు, ఇవన్నీ రావడానికి వాతావరణ సమతౌల్యం దెబ్బతినడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి ప్రకృతి వైపరీత్యాలు. దీనివల్ల ఎంతో మంది రైతులు, జనాలు ప్రాణ ప్రాణహాని అన్ని జరుగుతున్నాయి, ఆస్తులు అన్ని నష్టాలు జరుగుతున్నాయి. అదే పర్యావరణ పరిరక్షణ అనేది ముందు ప్రథమంగా చేయాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
రైట్ రైట్ శివపార్వతి గారు. Right right
కాబట్టి ఖచ్చితంగా దీని మీద పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకుంటారు, డిప్యూటీ సీఎం గారు.
రైట్ రైట్ Kuppam Prasad గారు ఏమంటారంటే గత ప్రభుత్వ